ఢిల్లీ తీహార్ జైల్లో ఉన్న కల్వకుంట్ల కవిత అనారోగ్యంతో ఆస్పత్రిలో చేరారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కీలక పాత్ర పోషించిందనే ఆరోపణలపై ఈడీ, సీబీఐ కవిత మార్చి పదిహేనువ తేదీన హైదరాబాద్లో అరెస్టు చేసి ఢిల్లీలోని తిహార్ జైల్లో ఉంచిన సంగతి తెలిసిందే. ఆమెకు తాజాగా గైనిక్ సంబంధిత సమస్యతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఇంతకు ముందు కూడా కవిత ఇదే సమస్యతో ఆస్పత్రిలో చేరి చికిత్స చేయించుకున్నారు. ఇప్పుడు గైనిక్ సమస్యకు తోడు వైరల్ ఫీవర్తో కూడా కవిత ఇబ్బంది పడుతున్నారట. దాంతో తీవ్ర అనారోగ్యానికి గురవ్వగానే జైలు అధికారులు ఈ విషయాన్ని కోర్టుకు తెలియజేసి వెంటనే ఎయిమ్స్లో జాయిన్ చేశారు. ఆస్పత్రిలో చేరిన కవితకు వైద్యులు అన్ని రకాల పరీక్షలు చేస్తున్నారు. తాను గైనిక్ సంబంధిత సమస్యతో బాధపడుతున్న కారణంగా బెయిల్ ఇవ్వాలనే గతంలో కవిత రౌజ్ ఎవెన్యూ కోర్టులో పిటిషన్ వేశారు. అయితే అందుకు నిరాకరించిన కోర్టు బెయిల్ పిటిషన్ను కొట్టివేసింది. నిజంగానే అంత అనారోగ్యమే ఉంటే జైల్లో ఉండి చికిత్స చేయించుకోవాలని కవితకు కోర్టు సూచించింది. ఈసారి బీపీ చాలా ఎక్కువ ఉంది కాబట్టి బెయిల్ ఇవ్వాలని, మరోసారి గైనిక్ సమస్య కారణంగా బెయిల్ ఇవ్వాలని, ఇంకోసారి తాను మహిళను కాబట్టి బెయిల్ ఇవ్వాలని, కొడుకును చదివించుకోవాలని, ఎన్నికల్లో పార్టీకి ప్రచారం చేయాలనే కారణాలతో కవిత చాలాసార్లు బెయిల్కు దరఖాస్తు చేస్తున్నారు. అయితే కవిత చెప్పిన ఏ కారణాన్ని కూడా బెయిల్ ఇవ్వటానికి సరైన కారణంగా అంగీకరించని కోర్టు పిటిషన్లు కొట్టివేసింది. జైలు కవిత బహుశా కవితను మానసికంగా కుంగదీసినట్లుంది. అందుకనే బీపీ కంట్రోల్లో ఉండలేదనే కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నారు. ఈ మధ్యనే జైల్లో కవితను పరామర్శించిన సోదరుడు కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ తన చెల్లెలు హైబీపీతో బాధపడుతున్నట్లు చెప్పిన విషయం తెలిసిందే. బయట నుండి ఆహారం తీసుకునేందుకు కవితకు కోర్టు అనుమతిచ్చినా జైలు వాతావరణం పడలేదని సమాచారం. అందుకే రకరకాల కారణాలను చూపించి బెయిల్ కోసం కవిత శతవిధాలు ప్రయత్నం చేసుకుంటున్నారు. అయితే కవిత చూపించిన ఏ కారణాన్ని కూడా కోర్టు అంగీకరించటం లేదు. ఎందుకంటే బెయిల్ కావాలన్న కవిత వాదన కన్నా బెయిల్ ఇవ్వకూడదన్న సీబీఐ, ఈడీ వాదనలే బలంగా ఉన్నాయని కోర్టు నమ్ముతుంది. కవితకు బెయిల్ ఇస్తే స్కామ్లో భాగస్తులైన సాక్షులను కవిత బెదిరిస్తారు, తారుమారు చేస్తారని దర్యాప్తు సంస్థలు చాలా బలంగా వాదిస్తున్నాయి. ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.